దీపావళిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మలపేట రోడ్ కావలి వెల్కమ్ టు సి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్త విశేషాలు చిత్తూరు చరిత్రలో జగన్పై దాడి ఒక చీకటి రోజు అని చిత్తూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విజయానంద రెడ్డి అన్నారు శనివారం రాత్రి జగన్పై దాడిని తీవ్రంగా ఖండిస్తూ భారీ ఎత్తున వైసీపీ నాయకులు చిత్తూరు గాంధీ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు పోలీసులు వైసీపీ నాయకులను అడ్డుకున్నారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ టీడీపీ నాయకులు నీచ రాజకీయాలు మానుకోవాలన్నారు చంద్రబాబు రాజకీయాలకు ఎంతో మంది బలి పశువులైనారన్నారు ఇప్పటికైనా నీచ రాజకీయాలు మానుకోకపోతే బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి వస్తుందన్నారు ఇలాంటివి పునరావాతం కాకుండా ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరిగేలా చర్యలు చేపట్టాలన్నారు ఈ ధర్నా కార్యక్రమంలో చూడా చైర్మన్ పురుషోత్తం రెడ్డి డిప్యూటీ మేయర్ రాజేష్ కుమార్ రెడ్డి సీనియర్ నాయకురాలు దేవి పలువురు వైసీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు रा चंद्रबा अच्छा राजकीया चंद्रबा चंद्रेशन அட்டை அட்டை இன்று சிலிண்டர் இருந்தால் उच्चमात्रा नायक बना दादे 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 हलो किरिया हलो <laughs> किर మా అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద నిన్నటి రోజు జరిగినటువంటి దాడిని ఇది రాష్ట్ర చరిత్రలో ఒక చీకటి దినంగా మేము భావిస్తున్నాం ఇటువంటి హత్య రాజకీయాలు చంద్రబాబు నాయుడు గారికి అలవాటు ఆయన రాక్షసత్వానికి అనేక మంది బలిపశువులయ్యారు ఎలక్షన్స్ అప్పుడు దాంట్లో భాగంగా మా నాయకుడి మీద తలపెట్టినటువంటి ఈ దుశ్చర్యని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం దీనికి మా నాయకుడు గాని ఒక్కసారి సైగ చేస్తే ఈ రాష్ట్రం మొత్తం తెలుగుదేశం కార్యకర్తలు అనేవాళ్లు ఎవ్వరు కూడా రోడ్ల మీద తిరగలేరు మాకు మానవత్వం ఉంది మా నాయకుడికి ఒక లక్ష్యం ఉంది కాబట్టి శాంతియుతంగా మేము ధర్నాలు చేస్తున్నాం కాబట్టి పునరావృతం ఇటువంటి తెలుగుదేశం అనేది సర్వనాశనం అవుతుందని మీరందరి ద్వారా ఈరోజు తెలియజేసుకుంటున్నాం ఈరోజు మా కార్యకర్తలు అందరూ ఎండను సైతం లెక్క చేయకుండా ఒక్క పిలుపు వస్తే ఏ విధంగా వచ్చారో చూశారు దీన్నైనా చూసి ఇంకా తెలుగుదేశం నాయకులు బుద్ధి తెచ్చుకొని శాంతియుతంగా ఎలక్షన్స్ చేసుకునే దానికి సహకరించాలని మీ ద్వారా వాళ్లకు బుద్ధి తెచ్చుకోమని తెలియజేసుకుంటున్నా ఈ నిరసన కార్యక్రమానికి హాజరైన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు చిత్తూరు ప్రజలు అదే విధంగా కార్యకర్తలు అందరికీ కూడా నా ధన్యవాదాలు ఈ నిరసన కార్యక్రమంతో ఎవరైతే మా నాయకులు పైన దారి చేసినారో వాళ్ళకి గుణపాఠం చెప్పేదానికి ఇది మొదలైంది ఇదే విధంగా రిపీట్ అయితే ఏ తెలుగుదేశం వాడు కానీ తప్పు చేసిన కానీ ఎవరు కూడా ఈ భూమి పైన నిలవలేరు మా కార్యకర్తలతో మళ్ళీ స్పష్టం చేస్తారు రాష్ట్రంలో రాత్రి జరిగినటువంటి పరిస్థితి ప్రజలందరికీ విదితమే జగన్ గారిని ఏ విధంగా కుట్రపూరితంగా ఒక ప్లాన్ ప్రకారం ఒక గవర్నమెంట్ స్కూల్ నుంచి విద్యుత్ వైర్లు కట్ చేసి సీసీటీవీ కెమెరాకు అందకుండా ఒక ప్లాన్ ప్రీ ప్లాండ్ గా ఏదైతే దాడి చేసినారో ఆ దాడిని చిత్తూరు నియోజకవర్గం నుంచి విజయానంద రెడ్డి గారి నాయకత్వాన అందరము ముగ్ధ కంఠంతో వైఎస్ఆర్ సిపి శ్రేణులు ఖండిస్తున్నాము మరి అదేవిధంగా రాత్రి నుంచి చూస్తున్నారు ట్విట్టర్ వేదికగా చంద్రబాబు నాయుడు గారు జరిగిన దాడిని ఏ విధంగా వారు వక్రీకరిస్తున్నారు ఎంత హేళనగా మాట్లాడుతున్నారు మీ కుటుంబంలో మీకెవరికైనా ఇట్లా జరిగితే మీరు ఇదే విధంగా స్పందిస్తారా చంద్రబాబు నాయుడు గారా అని అడుగుతున్నాము జగన్మోహన్ రెడ్డి గారిని ఆపడానికో వారికి వచ్చే ప్రజాదరణని ఓర్చలేక ఇటువంటి దాడులకు పాల్పడుతున్న చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైనా ఇటువంటి దాడులు ఆపి ప్రజాక్షేత్రంలో వారి బలం ఏంటో తేల్చుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావల్లో లక్షల్లో కలర్స్ కోట్లలో డిజైన్స్ ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండ్ ఇంటీరియర్ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి పీవీసీ అక్రాలిక్ పివీసీ సైన్మికా కోటింగ్ పోలరీ కిచెన్ ఫార్టీ యూనిట్స్ కబోర్డ్స్ త్రీ డి పేపర్స్ వుడెన్ ఫ్లోర్ స్లైడింగ్ వార్డ్రోబ్స్ వుడెన్ సీలింగ్ ప్లానింగ్ కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మొక్కల్ని ఆకరిస్తారని కోరుకుంటున్నాం ఇట్యూడ్ ఇంటీరియర్స్ డిజైన్ రంగ్ రోడ్ ఆర్స్ ఆర్ కళ్యాణ్ మండపం ఆపోజిట్ సైట్ ఇస్ కాంప్లెక్స్ కావాలి కంపెనీ నంబర్ నైన్